హాయ్ అండి, నేను మీ దివ్య, NIHAL CREATIONS నుంచి. ఈరోజు కటింగ్ టేబుల్ గురించి మాట్లాడుకుందామండి. చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు కదా కటింగ్ టేబుల్ గురించి చెప్పండి అని చెప్పి. ఈరోజు నేను కటింగ్ టేబుల్ అసలు ఎలా రెడీ చేసుకున్నాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, నేనైతే చేయించుకున్న కటింగ్ టేబుల్ అనమాట ఇది మొత్తం. అయితే కటింగ్ టేబుల్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే లేడీస్కి ఎక్కువ ఇంపార్టెంట్. చాలామంది కింద కటింగ్ చేస్తూ ఉంటారు కదండి, అలా కింద కటింగ్ చేస్తే మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. ఇలాగ ఒక చిన్న కటింగ్ టేబుల్ అనేది చేయించుకోండి, తక్కువ బడ్జెట్లోనే అయిపోతుంది. తక్కువ బడ్జెట్లో మనకి నీట్గా చూసారు కదండి, అసలు ఇది ఎంత కాస్ట్ పడింది ఏంటనేది కూడా నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నా పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుంది అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు టేబుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. ఇదిగోండి, మొత్తం ఇదంతా కూడా ఇది వెడల్పు అనమాట. ఇది వచ్చేసరికి వెడల్పు అండి, ఇది పొడవు. ఈ వెడల్పు అయితే మాత్రం నేను 60 ఇంచెస్ అండి. అంటే నేను నాకు తెలిసిన ప్రకారం మీకు షేర్ చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి అలాగా నోట్ చేసుకుని మీరు ఎవరికైతే ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి మీరు ఇలాగ ఇంత ఇంత కావాలి అని చెప్పి మీరే చెప్పాలన్నమాట, మనమే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ టేబుల్ అనేది వాళ్ళు చేసిస్తారు మనకి ఎలా కావాలంటే అలాగా. కాకపోతే మనకి ఎన్ని ఇంచులు కావాలి, ఎంత పొడవు కావాలి, ఎంత వెడల్పు కావాలి, ఎంత హైట్ కావాలి అనేది మనం చెప్పామంటే మనకి టేబుల్ అనేది మనకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. అంటే ఎప్పుడు మనం దీని మీదే కటింగ్ చేసుకోవాలి కాబట్టి మనకి కంఫర్ట్గా ఉండేటట్టు మనం వాళ్ళకి ఆర్డర్ ఇచ్చుకోవాలండి, ఓకేనా? ఇప్పుడు నేను ఇది వెడల్పు చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి వెడల్పు వచ్చేసరికి 60 ఇంచెస్ పెట్టుకున్నానండి, ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పొడవు అయితే మాత్రం 40 ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. ఇంకా హైట్ అయితే ఈ హైట్ ఉంది కదండి, అంటే మనకి టేబుల్ అనమాట, మనం ఇలా పట్టుకుంటాం కదా, ఈ హైట్ మనకు సరిపోతుంది. నాకైతే ఈ హైట్ సరిపోతుంది అని చెప్పి 34 పెట్టుకున్నానండి, అంటే ఈ హైట్ అండి, ఓకేనా? ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ మీరు కటింగ్ టేబుల్ ఆర్డర్ ఇచ్చుకోవాలి అనేసి అనుకుంటే, ఎక్కడైనా చేయించుకోవాలనుకున్నప్పుడు ఈ మూడు చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను చెప్తున్నాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈ పొడవు వచ్చేసరికి 60 ఇంచెస్ వచ్చింది, ఈ వెడల్పు వచ్చేసరికి 40 పెట్టుకున్నాను, ఓకేనా? హైట్ వచ్చేసరికి 34 అండి. మీ హైట్ ప్రకారం మీరు దీన్ని పెట్టుకోండి, ఓకేనా? ఇంకా నేను ఇది ఎలా చేయించుకున్నాను అనే మెటీరియల్ గురించి కూడా మీకు షేర్ చేస్తాను. ఇది వచ్చేసరికి మెటీరియల్ మొత్తం కూడా ఐరన్ అండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేశారంటే కనుక ఇదిగోండి, ఇదంతా కూడా ఐరన్ అనమాట. ఎక్కడైతే ఐరన్ వర్క్ చేస్తారు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆర్డర్ ఇచ్చుకోండి, సరిపోతుంది, వాళ్ళు కంపల్సరీగా చేసిస్తారండి. లేదు అంటే ఈ వీడియో ఒకసారి చూపించండి, వాళ్ళు చేస్తారు, ఓకేనా? చుట్టూరు మొత్తం ఇదంతా కూడా ఐరన్ అనమాట, ఇదంతా ఐరన్ అండి ఇది, ఓకేనా? ఇదైతే మాత్రం MDF sheet అనమాట. అంటే మనం షోకేస్లకి అలా వేసుకుంటాం కదా, షోకేస్లకు వేసుకునేదంటే వాళ్ళు ప్లేవుడ్ షాప్లో ఇస్తారనమాట. అంటే మనకి ఇది ఎంత వెడల్పు తీసుకున్నామో, మనం ఎంత చేయించుకున్నామో దాని ప్రకారం ఇది కూడా ఈ షీట్ అనేది తెచ్చుకోవాలండి, ఓకేనా?
ఇంకా దీని డీటెయిల్స్ అయితే చెప్పాను కదా, దీని కాస్ట్ కూడా చెప్తానండి. దీని కాస్ట్ వచ్చేసరికి నాకైతే టోటల్గా 5000 అయ్యిందనమాట. అంటే వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళని చేసేమంటే మాత్రం 8000 7000 అలా అవుతుందని చెప్పారు. మేము ఏం చేసామంటే మెటీరియల్ అంతా కూడా మేమే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఈ ఐరన్ స్టాండ్ కాడి నుంచి ఈ ఎండిఎఫ్ షీటు ఏదైనా కూడా ప్రతిదీ మెటీరియల్ అనేది మేమే తీసుకొచ్చుకుని వాళ్ళకి ఐరన్ చేసే వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఈ టేబుల్ మాకు ఇలా చేయమని ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మనకి తక్కువ బడ్జెట్లో అయ్యిందండి, 5000లో మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట ఇలాగా. ఓకేనా? ఇంకా ఇక్కడ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవన్నీ కూడా ఇదిగోండి మొత్తం మనం ఎన్నైనా పెట్టుకోవచ్చండి. చుట్టూరు కూడా ప్లైవుడ్ వేయించుకోవచ్చు అనమాట. మాకైతే ఇంకా టైం అనేది సరిపోవట్లేదు, అంటే వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, ఖాళీ లేక ఇంకా ఈ ప్లైవుడ్ అనేది వేయించలేదు, వేయించాలి ప్లైవుడ్ అయితే. ఇదిగోండి మొత్తం అసలు ఎంత మెటీరియల్ అయినా పెట్టుకోవచ్చు అండి, చాలా ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. నాకైతే బాగా నచ్చిందండి, ఎందుకంటే కంఫర్ట్గా ఉందన్నమాట. మనం ఏదైనా ఫ్రాక్ కటింగ్ చేయాలన్నా డ్రెస్ కటింగ్ చేయాలన్నా నాకు చాలా సింపుల్గా అవుతుందండి. నేను ఇంతకు ముందు ఆల్రెడీ నాకు ముందు కటింగ్ టేబుల్స్ ఉండేవి, అవి చేయించుకున్నాను, కానీ అవి అంత కంఫర్ట్గా అనిపించలేదన్నమాట. ఇదైతే మాత్రం చాలా బాగుందండి, నా పర్సనల్గా చాలా బాగా నచ్చింది. మనకి తక్కువ బడ్జెట్లో కూడా అవుతుందన్నమాట. ఇదంతా కూడా మనం ఐరన్ అంతా కూడా వాళ్ళతో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్న తర్వాత ఇది ఎంత ఉందో మనం ఒకసారి కొలుచుకుని అప్పుడు ఈ ఎండిఎఫ్ షీట్ అనేది తీసుకొచ్చుకోవాలండి. ఫస్ట్ ఎండిఎఫ్ షీట్ తీసుకొచ్చుకోవద్దు, ఫస్ట్ ఈ టేబుల్ చేయించేసుకోండి. ఈ ఐరన్ తోటి మొత్తం అంతా కూడా చేయించుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చుకుని మీరు కొలత వేసుకుని ఈ ఐరన్ టేబుల్ అనేది తీసుకొచ్చి మీరు వేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలా ఓపెన్, ఇదిగోండి మీకు చూపిస్తాను నేను, ఇలా ఓపెన్ చేసేయచ్చు అనమాట. ఇదిగోండి, ఓకేనా? కొలుచుకుని ఎండిఎఫ్ షీటు తీసుకొచ్చేసుకుంటే సరిపోద్ది. అయితే కాకపోతే కొంచెం స్పేస్ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు మీ ఇంట్లో ఉన్న ఫెసిలిటీని బట్టి చూసి చేయించుకోండి. ఎలా చేయించుకున్నారంటే తక్కువ బడ్జెట్లో క్లాస్గా ఉంటుంది, తక్కువ బడ్జెట్లో అవుతుంది. మనం కటింగ్ చేసిన బాధ అనిపించదండి, మనకి చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. అంటే నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను, ఓకేనా? ఓకేనండి, ఇవన్నీ లైనింగ్లు అనమాట. అంటే నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి, తడిపి ఐరన్ చేసినవి అనమాట ఇవన్నీ కూడాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ ఇక్కడే ఉంచేసుకుంటానండి, ఈ బల్ల మీదే ఉంచేసుకుంటాను, నాకు ఎందుకంటే స్పేస్ ఎక్కువ ఉంది కదా అందుకని చెప్పి అనమాట. ఇవైతే బుక్స్ అండి. బుక్స్ గురించి కూడా చాలా మంది అడిగారు కదా, అంటే బుక్స్ ఏ బుక్స్ తీసుకోవాలి ఏంటని చెప్పి అడిగారండి. ఇదిగోండి, నేను వాడే బుక్ అయితే ఇదనమాట. ఇది మీకు అంటే బుక్ సెంటర్లో దొరుకుద్దండి, ఇదే యూజ్ చేయవసరం లేదు, ఏ బుక్ అయినా తెచ్చుకుని మీరు రాసుకోవచ్చు అనమాట. ప్రతిదీని షాప్ పెట్టిన కాడి నుంచి స్టార్ట్ చేసినాయి అనమాట. ఇంకా చిన్న చిన్న బుక్స్ మీద చాలా రాశాను, అవి అస్తమానం చిరిగిపోతున్నాయి పాడైపోతున్నాయి అని చెప్పి ఇంకా పెద్ద బుక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసరికి 6, ఓకేనా? ఇలా అండి. ఓకే, నేనైతే టేబుల్ గురించి కంప్లీట్గా పూర్తి డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి కింద కామెంట్ చేయండి, నాకు వీలైతే నేను అక్కడే రిప్లై ఇచ్చేస్తాను.
ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఎందుకంటే అందరూ అడుగుతున్నారు కాబట్టి ఈ టేబుల్ గురించి నేను షేర్ చేశాను. యూట్యూబ్లో ఎక్కడ నేను సెర్చ్ చేశానండి టేబుల్ చేయించక ముందు తక్కువ రేట్లో ఎక్కడైనా ఇలా చేయించుకోవచ్చు అని ఎవరైనా సలహా ఇస్తారేమోనని చెప్పి నేను చాలా సెర్చ్ చేశాను అనమాట. నాకు ఎక్కడా కూడా వీడియో అనేది దొరకలేదు. ఇదంతా కూడా ఇంకా మా ఆయన గారి ఐడియాతో ఇదంతా చేయించారండి. నాకైతే బాగా నచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది ఏంటనేది. ఓకేనా, బాయ్.